రాష్ట్ర వ్యాప్తంగా N.D.A కూటమి గాలి వీస్తుందని Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మొహ్మద్ నసీర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. పొన్నూరు రోడ్డులోని Tdp కార్యాలయంలో కూటమి నాయకులతో కలిసి బుధవారం నసీర్ మాట్లాడారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఓటింగ్ శాతం పెరగడం శుభ పరిణామమని అన్నారు. ముస్తఫా కుటుంబం వన్ టౌన్ లో అరాచకాలను సృష్టిస్తుందని మండిపడ్డారు. తమ కార్యకర్తలపై దాడులు చేసిన వారిని గుర్తించి చర్యలు చేపట్టాలని, ఈ అంశంపై తాము ఎస్పీని కలవబోతున్నామని తెలిపారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, Tdp నగర అధ్యక్షులు డేకల ప్రభాకర్, Tdp నాయకులు షౌకత్, ఉండవల్లి శ్రీదేవి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజున పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొన్నటువంటి Guntur తూర్పు నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతుగా ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎంత ఎండ ఉన్నా కూడా వేడిని సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున మహిళలు, యువకులు, అలాగే వృద్ధులు కూడా బారులు తీరి ఎన్నికల్లో పాల్గొనడం, ఓటు వేయడం అనేది చాలా గొప్ప విషయం. వారందరికి కూడా ఎవరైతే ఎన్ని కష్ట ఎంత కష్టమైనా కూడా ఓటు వేసేటువంటి క్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ పోరాటంలో నాతో పాటు అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి, నాకు పూర్తిగా మద్దతు తెలిపినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులు అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈ క్రమంలో అనేక మంది అనేక రకాల కష్టాలు, నష్టాలు పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాధ్యతగా వారందరి బాధ్యతను తీసుకుంటూ తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో గెలవబోతా ఉన్నాం. అత్యధిక మెజార్టీతో Guntur తూర్పు నియోజకవర్గాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుపుని ఎవరు ఆపేటువంటి ప్రయత్ ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా డిసైడ్ అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు కూటమి గాలి వీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అభివృద్ధిని దాదాపు ఐదు సంవత్సరాలు అటకెక్కించినటువంటి Ycp ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడగలిగినటువంటి నాయకులు కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు అనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకొని పెద్ద ఎత్తున కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ముందుకొచ్చి ఈరోజు కూటమికి మద్దతుగా ఓట్లేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా వైసీపీ నాయకులు ఈరోజు చూస్తూ ఉన్నాం, టీవీల్లో చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ ప్రజల మీద దాడులు, ఎవరైతే వైసీపీకి అగెయిన్స్ట్గా తెలుగుదేశం కూటమికి మద్దతుగా ఓట్లేశారో అటువంటి వారి మీద దాడులు చేయడం, ముఖ్యంగా Guntur తూర్పు నియోజకవర్గంలో ఎప్పుడు లేనటువంటి విధంగా వైసీపీ నాయకులు ఓటమికి ఓటమి అంగీకరించలేక అనేక రకాల దాష్టికాలకు పాల్పడినటువంటి పరిస్థితులు ఆటో నగర్లో ఎప్పుడు లేనటువంటి విధంగా ఆటో నగర్ వ్యాపారస్తులు ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నాకు మద్దతు తెలిపారనే ఆలోచనతో వారి షాపుల్ని కాల్చివేసేటువంటి ఘటన దగ్గర నుండి, అలాగే డిఎస్ నగర్ ప్రాంతంలో మా కార్యకర్తలు దొంగోట్లేస్తున్నటువంటి వాళ్ళని ఆపినందుకు వారి చేతిని చెయ్యిని ఇరగొట్టినటువంటి అంశం కానీ, అనేక బూతుల్లో దొంగోట్లేసేటువంటి క్రమంలో పోలీసులకు మేము పోలీసులకు చెప్పి వాళ్ళని నిరోధించినటువంటి అంశాలు కానీ, అలాగే శాసనసభ్యుడు ముస్తఫా గారు విచ్చలవిడిగా పోలింగ్ పోలింగ్ తేదీన ఓటు వేసేటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఓటమి భయం పట్టుకొని ముస్తఫా ముస్తఫా గారి కుటుంబ సభ్యులు యావత్తు కూడా పోలింగ్ బూతులను ఆక్రమించుకునేటువంటి కార్యక్రమాన్ని చేసేటువంటి పరిస్థితులుంటే దాన్ని మా కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకొని రా నిన్న జరిగినటువంటి పోలింగ్లో పూర్తిగా బాధ్యత తీసుకున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క సోదరుడికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.